Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నం కంచరపాలెం ఇందిరానగర్లో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ విశాఖపట్నం కంచరపాలెంలో ఉంది. కంచరపాలెంలో హైవే మీదే డీమార్ట్ ఉంటుంది. డీమార్ట్కి ఆపోజిట్ రోడ్లో ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళే దారి ఇదే. ఈ దారిలో ఇక్కడ ఈ రథం మీద చైత్ర పౌర్ణమి రోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఊరేగిస్తారు. ఇది కొండ మీద ఉంటుంది. ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడి విశాఖపట్నంలోనే మొట్టమొదటి గుడి. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నిర్మించారు. అలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల మార్గంలో నుంచి వెళితే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వస్తుంది. ఇదేనండి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఈ మెట్ల మీద నుంచి నడుచుకుని వెళ్తే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడే కాకుండా శివాలయం కూడా ఉంటుంది. అందులో వినాయకుడు, శివలింగం, రాజరాజేశ్వరి దేవి ఉంటారు. వీరికి ఇక్కడ నిత్య కైంకర్యాలు జరుగుతూనే ఉంటాయి. ఇదేనండి శివాలయం. శివాలయం ఎదురుగా ధ్వజస్తంభం దగ్గర నందిని కూడా ఉంచారు. ఇక్కడ ఉపాలయాలు ఉంటాయి. ఆ ఉపాలయాల్లో ముందుగా వినాయకుడి గుడి ఉంటుంది. వినాయకుడికి ఎదురుగా వినాయకుడి వాహనమైన ఎలుకను ఉంచారు. ఈ శివాలయంలో ప్రత్యేకత ఏమిటంటే స్వయంగా మనమే వెళ్ళి పాలాభిషేకం చేసుకోవచ్చు.
శ్రీ మహాదేవ క్షీరాభిషేక అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు నాగేంద్రహారాయ త్రిలోచనాయ.
అమ్మవారికి ఎదురుగా అమ్మవారి వాహనమైన సింహాన్ని ఉంచారు. ఈ అమ్మవారి పేరు రాజరాజేశ్వరి దేవి. ఈమెకి ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు చేస్తూ ఉంటారు. ఇది నవగ్రహ మండపం అండి. ఇక్కడ శనిగ్రహ దోషాలు ఉన్నవారు పూజలు చేయించుకుంటారు.
మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్ అండి.
ఇక్కడ మీరు పూజ చేస్తారా? ఇక్కడ అన్ని నాగదేవత ఫోటోలే ఉన్నాయి కదా!
ఇది ఓన్లీ నాగులే. ఏమి కాలసర్పదోషం ఏదైనా ఉండి ఉంటే కాలసర్పదోషం ఉన్న వాళ్ళకి సూక్త సహితంగా వీళ్ళకి ఇక్కడ పూజలు చేయించబడతాయి.
అది సర్పసూక్త సహితంగా వీళ్ళకి పూజలు చేయించడం వల్ల ఏంటంటే సర్పదోషాలు ఏవైనా ఉండి ఉంటే కాలసర్పదోషాలు అవి పోవడానికని నేను చాలామంది వివాహం కాని వాళ్ళు, ఉద్యోగాన్ని ఆశించేవాళ్ళు, అన్యోన్య దాంపత్యాన్ని ఆశించేవాళ్ళు, అంటే వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు మూడు పెళ్ళాలు, చిన్న చిన్న మనస్పర్ధలు, ఈగో కాంప్లెక్సెస్, అవి తొలగిపోవడానికి వాళ్ళందరూ వస్తారు. వాళ్ళు ఇన్ని వారాలు మొక్కుకున్నామని లేదంటే ఇదని చెప్తారు. వాళ్ళకి అసలు ప్రాబ్లం ఉందా లేదా సరైన డైరెక్షన్లో ఇవ్వడం.
ఇది కూడా సుబ్రహ్మణ్య స్వామి టెంపులే, కాకపోతే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి నాగదేవత రూపంలో ఉంటారు. ఇక్కడ కూడా భక్తులు స్వయంగా తమ చేత్తో పాలాభిషేకం చేసుకోవచ్చు.
సర్పేభ్యో నమః. యదగం సర్పేభ్యో అవిరస్తదుష్టం ఆశ్లేష ఏషామని అంజువేత ఏ దివం దేవీ మన సంచరంతే తేన సర్పాసో హవమాగమశ్చ ఏదో రోచనేభ్య సర్పేభ్యో మధుమధ్యాలి. సరే ఓ పని చేయి నువ్వు. నీకు.
త్రిదేవనాం దేశ సవటం వశ్యాం మార్కండేయ గోత్రోద్భవస్య వీర వెంకట దుర్గా
ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. సుబ్రహ్మణ్య స్వామికి ఎదురుగా ధ్వజస్తంభాన్ని ఉంచారు.
బలి చక్రవర్తి గోత్రోద్భవస్య అప్పల అప్పల నాయుడు.
ఈ సుబ్రహ్మణ్య స్వామికి క్షేత్రపాలకుడు హేరంబుడు. ముందుగా ఈ హేరంబుడికి పూజ చేసిన తర్వాతే సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి భక్తులు తమ చేతుల మీదుగా పాలాభిషేకం చేసుకుంటారు. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది గంటల వరకు ఇక్కడ పంచామృత అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. పది గంటల తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక అలంకరణ ఉంటుంది. ఆ తరువాత సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి పంచామృత అభిషేకం చేస్తారు. ప్రతి మంగళవారం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి చేసే ప్రత్యేక కైంకర్యం ఇదే. ఈ సుబ్రహ్మణ్య స్వామికి ద్రవిడ ఆచారంలోనే ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో చైత్ర పూర్ణిమ మహోత్సవాలు పది రోజులు చాలా ఘనంగా జరుగుతాయి. ఈ చైత్ర పూర్ణిమ మహోత్సవాలు చూడటానికి చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి జనాలు వచ్చి స్వామిని ఆరాధించి స్వామికి పూజ చేసి ప్రసాదం స్వీకరించి వెళుతూ ఉంటారు. చైత్ర పౌర్ణమి రోజు స్వామివారికి ప్రత్యేకమైన రథోత్సవం ఉంటుంది. ఈ ఉత్సవంలో ఇక్కడ ప్రజలందరూ పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొంది స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు.
హరి విశ్వకర్మాం బ్రహ్మజం సర్వాం యాతు ధాన్యః విజృంభణ కపర్ధినాభ్యభాంగభాగం ముఖ తేన తన్నశేషమ ఆభవతి సంకృతిః యా పరిహేతమో విష్ణుహస్తే బభూవ కేతోః.
మనం పాస్ చేసిన అలా వెనక్కి పండి, అలా ఫోటో ఫోటో పండి సరిపోతుంది.
అలాగా ఇలాగ ఇచ్చండి
తీసుకురా.
క్యాబిన్ అన్ని చెక్ చేసాం. స్ప్రే కొట్టాము.
బాబాయ్ కాలం చరణం సర్వభ్యాధి నివారణం హరణం మీరేనా?
రెండు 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 చెక్ చేసాము, క్యాబిన్ రెండు చెక్ చేసాము.
కాలం
ఆ, బయట సీలింగ్ కూడా ఓపెన్ చేసి చేసాము. అది కూడా ఏం లేదు, పైన అయితే ఏం లేదు. ఆ, మరేమో అది అట్లానే చెక్ చేయాలి.
చేసే అధివాసాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుచున్నాం. మహోత్సవాలు అతి వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా స్వామివారికి ప్రత్యేకమైనటువంటి.
వయం వైద్య శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాన్ శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తత్పరో నమః. అంతఃశర్వభూతేషు గ్రహాయాం విశ్వమూర్తిషు సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ వీక్షణాం దేశ్య సంపత్ కుమార్నాం దేశ్య కశ్యప గోత్ర సాయి మణి కుటుంబస్యాః.
వీక్షణ సంపత్ కుమార్ కాశ్యప సాయి మణికర్ శ్రీ
ఇంకా ఇంకా ఎవరమ్మ గోత్రాలు చేయండి. పైడిపాల గోత్రోద్భవస్య వెంకటరమణం దేశ్య సుజాతనాం దేశ్య జగన్మోహనాం దేశ్య జ్యోతీనాం దేశ్య కోటీనాం దేశ్య రేవతీనాం దేశ్య విచిత్రైనాం దేశ్య సకుటుంబస్య.
నన్ను గెంటేస్తున్నారు.
ఇంకా
ఆయన వెళ్తే ఇద్దరు వెళ్ళిపోతున్నారు.
పైడిపాల గోత్రం
పైడిపాల గోత్రోద్భవస్య తాతారాణం దేశ్య శాంతినాం దేశ్య దేశ్య ప్రకాశ్నాం దేశ్య శ్రీనివాసనాం దేశ్య మాలినీనాం దేశ్య శ్రేయాంశనాం దేశ్య సకుటుంబస్య.
తాతారావు శాంతి. నా పేరు Bairi Chiranjeevi, Subrahmanya Swamy temple trust president నేను. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో స్థాపించడం జరిగింది. స్వయంభూగా వచ్చింది అనమాట. ఏంటి
ఈ ఏరియా పేరు?
ఈ ఏరియా Indiranagar one, Kancharapalem, విశాఖపట్నం. అప్పటి నుంచి ఇక్కడ Chaitra Poornima mahotswamulu, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు ఇవన్నీ చేస్తున్నాం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి ఈ సోలాల పాటలు కూడా మా నాన్నగారు బైరి ఎల్లప్ప గారు అది రచించారన్నమాట. ఆ పాటలని అవి కూడా వాడు వాడుకలో ఉన్నాయి ప్రస్తుతానికి. ఇది డెబ్బై ఐదో సంవత్సరంలో ఈ ప్రాంతం అంతా కూడా కొండ. ఇది ఈ కొండనైతే ఈ స్థాపకు ఎవరైతే ఉన్నామో పదిహేను మంది దగ్గర ఉన్నామో ఈ స్థాపించి అందరూ కూడా సాయంకాలం నాలుగు గంటలకి ఇక్కడికి వచ్చి కొండను తవ్వి వెళ్ళిపోతుండేవారు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత దీన్ని ఇలా ఈ ఈ మోడల్లో తీసుకొచ్చాం. తీసుకొచ్చి అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని, విఘ్నేశ్వర ఆలయాన్ని, వరసిద్ధి వినాయక ఆలయాన్ని, కేదారేశ్వర ఆలయాన్ని, రాజరాజేశ్వర ఆలయాన్ని, నవగ్రహ మంటపాన్ని, నాగబంధ మండపాన్ని, సుబ్రహ్మణ్య స్వామి ప్రతిమని ఇవన్నీ మేము చేసి రెండు ముఖద్వారాలు కూడా కట్టించడం జరిగింది అనమాట. ఇప్పుడు రెనోవేట్ కూడా చేస్తున్నాం. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని ఇప్పుడు రెనోవేట్ చేస్తున్నాం. ఇరవై ఏళ్ళు నవకంఠ వేదిక చేస్తున్నామంటే. నేను విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో ఉద్యోగం చేస్తున్నాను. మేము ఇక్కడ తవ్వుతుండగాను రాయితో రాయి వచ్చింది, రాయితో పాటు నాగుపాము కూడా వచ్చింది అనమాట. దాన్ని పట్టించుకున్నాను, నేనే పట్టుకుని పైకి ఎత్తాను. ఆ ఎత్తడం వల్ల ఏంటంటే ఇక్కడ స్వయంభూ అని చెప్పి ఇక్కడ స్థాపించడం జరిగింది, విగ్రహ ప్రతిష్ఠ చేసాం అనమాట. ఇది అలాగే నేను పోర్ట్ ట్రస్ట్లో యాజ్ ఏ ఛార్జర్గా రిటైర్ అయ్యాను. నాతో ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ మెజారిటీ శాతం ఉన్నారన్నమాట.
నేవల్ బేస్లో కూడా ఉన్నారన్నమాట.
నా పేరు రంగారావు అండి. నేను పోర్ట్ ట్రస్ట్లో అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే మేము స్థాపించడం జరిగిందండి. విశాఖపట్నంలో మొట్టమొదటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అండి ఇది. ఇక్కడికి వచ్చే భక్తులకి ఏంటంటే ప్రగాఢ విశ్వాసం, వాళ్ళ తా వాళ్ళ తాలూకు కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతున్నారు. వాళ్ళ విశ్వాసం. చైత్ర ప్రతి చైత్ర పౌర్ణమి నాడు రథోత్సవం, తర్వాత అభిషేకాలు కూడా జరుగుతాయండి స్వామివారికి. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా గుడిలోపలికి వెళ్ళి స్వామివారి మూలవిరాట్ మీద వాళ్ళ స్వ స్వయంగా వాళ్ళ అభిషేకం చేసుకునే అవకాశం ఈ గుడికి ఈ గుడిలో మాత్రమే ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు మారుతి హరీష్ కుమార్. నేను ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ని. దేవతలందరిలో కూడా సుబ్రహ్మణ్య స్వామి వారు చాలా భిన్నమైన వారు. ఆంధ్ర రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లాలో మొట్టమొదటి సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం ఇదే. ఎందుకంటే ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఇక్కడ స్వామివారిని కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కూడా ప్ర ప్రసిద్ధిగాంచారు. ఇక్కడ స్వామివారికి ప్రతి ఏడాది కూడా చైత్ర పౌర్ణమిలో పది రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పది రోజులు కూడా భక్తులు మాలధారణ చేసి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. గంప శూలాలతో, పాల కావిళ్లతో, ఆట కావిళ్లతో స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. అదేవిధంగా అదే చైత్ర పౌర్ణమి రోజు సాయంత్రం స్వామివారి తిరువీధి రథోత్సవం కూడా ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ ఏడాది కూడా ఏప్రిల్ ఇరవై మూడో తేదీన స్వామివారి చైత్ర పూర్ణిమ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే సుబ్రహ్మణ్య స్వామివారి ఆరాధన జరుగుతుందో అదే విధంగా కూడా ఇక్కడ కూడా విశాఖపట్నంలో ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయంలో దక్షిణాది పద్ధతిలోనే మేము ప్రతిదీ కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా మేము స్కందషష్ఠి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామివారి జన్మషష్ఠి కావచ్చు, ఆడి కృతికి కావచ్చు, ప్రతిదీ కూడా దక్షిణాది పద్ధతిలో మేము చేసుకుంటూ వెళ్తున్నాము. స్వామివారి ఆలయం రోజు రోజుకు కూడా దినదినంగా అభివృద్ధి చెందుతుంది. ఈ స్వామివారి మీద అనేక మంది కవులు, గురువులు స్వామివారి మీద ఉపదేశ సంకల్ప కీర్తనలు కూడా రాశారు. మా ట్రస్ట్ ప్రెసిడెంట్ గారు వాళ్ళ నాన్నగారు కూడా స్వామివారిని ఉద్దేశించి కొన్ని పాటలు, స్వామివారి మీద గేయాలు కూడా రాయడం జరిగింది. స్వామివారు పిలిస్తే పలికే దైవం అని ఎంతో నమ్మకం. అదేవిధంగా ఈ గురువులు రాసినటువంటి పాటల్ని మేము చైత్ర పౌర్ణమి మహోత్సవాల్లో ఏడవ రోజు కానీ ఎనిమిదవ రోజు కానీ ఆ పాటలన్నీ కూడా మేము పిలిచి పాడి స్వామివారిని పిలవడం జరుగుతుంది. భక్తుల మీదకి స్వామివారు ఆనంద పరవశంతో వచ్చి తాండవం కూడా చేస్తారు. ఆ స్వామివారు అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ ఎంతగానో పరితపిస్తూ ఉంటారు. శూలాలు వేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున స్వామివారి దగ్గరకు వచ్చి ఆ పాటలు విని ఆనంద పరవశంలో తాండవం కూడా చేయడం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయం గతంలో పద్నాలుగు అడుగులు ఉండేది, దాన్ని పునర్నిర్మాణం చేసి ఇప్పుడు ఇరవై ఏడు అడుగులు నవకంఠ వేదిక రూపంలో కట్టడం జరుగుతుంది. స్వామివారి దేవాలయం మహామండపము, అంతరాలయం కూడా పునర్నిర్మాణం చేయి తలపెట్టాము. కావున భక్తులు తమ శక్తి మేర ధన వస్తు రూపేణ విరాళములు అందించి స్వామివారి యొక్క ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతారని, స్వామివారి ఆలయ అభివృద్ధికి సహకరిస్తారని, స్వామివారి కృపకు పాత్రులు అవుతారని కోరుచున్నాము. ప్రతి ఏడాది కూడా వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య స్వామివారి జన్మషష్ఠికి, అదేవిధంగా చైత్ర పౌర్ణిమ మహోత్సవంలో ఆ రెండు రోజులు మాత్రమే మేము టికెట్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. సంవత్సరం మొత్తం కూడా మేము టికెట్స్ కానీ ఎటువంటి ఇది ఉండదు. భక్తులు ఏదైతే ఇచ్చే డొనేషన్ల మీదే మేము టెంపుల్ అనేది రన్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ సుబ్రహ్మణ్య స్వామి కోవిల ప్రతి ఒక్కరికి ఇష్టపూర్వకమైన దేవత. అలాగే ప్రతి ఒక్కరు ఈ స్వామివారి అనుగ్రహం కోసం చాలామంది వస్తుంటారు భక్తులు. ప్రతి ఏటా ఈ స్వామివారికి కృత్తికా నక్షత్రం అనేది ఉంటుంది. ప్రతి మాసము ప్రతి నెల అనేది ఈ కృత్తికా నక్షత్రం హోమం అలాగే షష్ఠి మేము ఘనంగా చేస్తుంటాం, పూజలు వ్యవహారం చేస్తుంటాం. అలాగే స్వామివారి చైత్ర పౌర్ణమి ఇటీవలే చెప్పారు, చైత్ర పౌర్ణమి మేము ఘనంగా పది రోజులు పూజలు ఉంటాయి. ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి ఆదివారం నుంచి ప్రారంభం. అలాగే ఇరవై మూడో తారీఖున చైత్ర పౌర్ణమి ఆ మంగళవారం నాడు పడింది. ఈ మంగళవారం ఈ పది రోజులు ఈ స్వామివారి కృత్తికా నక్షత్రం తర్వాత హోమాలు కూడా పూజలు కూడా నెరవేరుస్తుంటారు. అలాగే స్వామివారికి పంచామృత అభిషేకాలు తెల్లవారుజామున మూడు నుంచి జరుగుతుంటాయి. చైత్ర పౌర్ణమి రోజు తెల్లవారుజాము నుంచి అభిషేకాలు జరుగుతూ అలాగే రాత్రి ఒంటి గంటకేమొచ్చి స్వామివారికి విభూది అభిషేకం కూడా చక్కగా ఘనంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు వచ్చి ఈ మధ్యనే అన్నాభిషేకం కూడా చక్కగా గర్వంగా చేసాము. తర్వాత కళ్యాణం కూడా ప్రతి చైత్ర పౌర్ణమికి కళ్యాణం కూడా మేము చేస్తుంటాము. ఈ మధ్యనే మన ఫిబ్రవరిలో స్కంద మాసం అనేది ఒకటి వచ్చిందండి. అలాగే ఏప్రిల్లో కూడా రావచ్చు, వస్తున్నది. ప్రతి సోమవారం స్వామివారికి కేదారేశ్వర స్వామివారికి అభిషేకాలు చేస్తుంటాం. అలాగే వినాయకుడికి కూడా మామూలుగా అమ్మవారి కుంకుమ పూజలు కూడా ప్రతి శుక్రవారం కూడా మేము నెరవేరుస్తుంటాం అండి. అమ్మవారికి కూడా ఘనంగా చేస్తుంటాం. అలాగే దేవీ నవరాత్రులు కూడా ఘనంగా చేస్తూ ఉంటాము. అలాగే ఎప్పుడైతే ఈ శని త్రయోదశి నాడు ఎప్పుడు వస్తాయి, శని త్రయోదశి నాడు కూడా పూజలు చేస్తాం. అలాగే రాహుకేతులు కూడా పూజలు మేము కూడా చేస్తూ ఉంటామండి. కార్తీక మాసంలో కూడా మేము ఘనంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటామండి. ఇరంబురుడు అండి, ఆయన పేరు ఇరంబురుడు. ఇరంబుడు అనే ఒక రాక్షసుడు మనకి ఈ గుడికి అన్నిటికీ క్షేత్రపాలుడు. ప్రతి మంగళవారం మేము తెల్లవారుజామున నాలుగు గంటలకు వస్తున్నామండి. నాలుగు గంటల నుంచి స్వామివారికి అభిషేకం జరుగుతుందండి. గంధం నీళ్ళు ఎలా చేస్తామంటే ముందుగా ఈ గుడి ప్రాంగణం మొత్తం చుట్టూ మూడు సార్లు తిరుగుతామండి. మూడు సార్లు చుట్టూ తిరిగిన తర్వాత స్వామివారికి అభిషేకం చేస్తాం. ఆ విభూది నీళ్ళు విభూది నీళ్ళు అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి మళ్ళీ హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి ఏమొచ్చి మళ్ళీ పంచామృతాల అభిషేకాలు ప్రారంభం అవుతుంటాయండి. వారి మూల విరాటికి ప్రతి మంగళవారం ఉదయం తెల్లవారుజామున నుంచి తొమ్మిది పది వరకు స్వామివారికి అభిషేకాలు పంచామృతాల అభిషేకం చక్కగా జరుగుతాయి. కావున ప్రతి ఒక్కరు వచ్చి ఈ అభిషేకంలో పాల్గొంటున్నారు. చాలా చక్కగా వస్తున్నారు కూడా, భక్తులు కూడా ఇంచుమించుగా చాలా మంది పెరిగారు. ఇదే విధంగా చాలా మంది నమ్మకంతో కూడా ఈ స్వామివారితో ఉన్నారు. అలాగే మనకి ఈ అభిమా ఈ పంచామృతాల అభిషేకం దేని కొరకు చేస్తున్నాం అంటే మనలో ఉన్న దోషాన్ని తొలగిపోవడం కోసం, ఆరోగ్యం లేకుండా ఆరోగ్యం, లేని వాళ్ళకి ఆరోగ్యం ఇవ్వడం కోసం, అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానం కొరకు, వివాహం కాని వాళ్ళకి వివాహం కొరకు ఈ స్వామివారు చూస్తారు. అదేవిధంగా కుజుడు అధిపతి అండి. ఈ గ్రహాల్లో కుజుడు అనే ఒక గ్రహం ఉంటుందండి. ఈ గ్రహానికి అధిపతి అని ఈయన చూస్తారండి. అంటే ఇప్పుడు మనం కుజుడికి మనం డైరెక్ట్గా గ్రహాలను భయపడతాం కాబట్టి అలాంటిది ఏం లేకుండా ఈ స్వామివారు చేసుకున్న కుజుడు చేసుకున్నట్లకే. కాబట్టి మనం ఈ స్వామివారికి ఎటువంటి కార్యక్రమం చేసుకున్నా ఆయనకే చెందుతుంది. కాబట్టి మనలో ఉన్న దోషాలు కూడా స్వామివారు తొలగించే మార్గం ఇది. ఈ పూజలు పంచామృత అభిషేకాలు, కృత్తికా నక్షత్రం హోమం. ఇదే విధంగా ఈ పంచామృతాలు అభిషేకం చేసుకోవడం వల్ల వివాహాలు చాలా మందికి జరిగినాయి. అలాగే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రీత్యా కూడా ఉద్యోగం చాలా చక్కగా వచ్చి విదేశీయ ఉద్యోగాల్లో ప్ర ప్రయత్నం చాలా చక్కగా చేశారు. అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళకి సంతానం కూడా చక్కగా జరిగింది. ఊర్వశి జంక్షన్ ఇందిరానగర్ వన్ కొండపైన సుబ్రహ్మణ్య స్వామి మీ అందరికీ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, ప్రభంతు, శుభం భూయాత్.
చూసారు కదండి ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఉన్న ప్రత్యేకతలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.